అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి డబ్బులు అయితే వేయబోతుందండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా పదిహేను వేల రూపాయలనైతే జమ చేయబోతుంది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలు అయితే మనం వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఎన్నో పథకాలను సమర్థవంతంగా అమలు చేస్తున్నారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. తాజాగా రైతులకైతే మనకు మిచాంగ్ తుఫాను ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపు కొన్ని లక్షల ఎకరాల్లో పంటలు అయితే నష్టపోవడం జరిగింది. అటువంటి రైతులందరినీ కూడా గుర్తించారనమాట వ్యవసాయ అధికారులు. ఇక ఎవరైతే మనకు పంటలు నష్టపోయారో ఆ పంటలు నష్టపోయినటువంటి రైతుల జాబితాను ఇప్పటికే మనకు రైతు భరోసా కేంద్రాల్లో ప్రదర్శిస్తూ ఉన్నారు. ఇక రైతులు ఇంకా ఎవరైనా సరే లిస్టులో మీ పేరుందో లేదో చూసుకోకుండా ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ లిస్టులో మీ పేరుందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీకు డబ్బులు వస్తుందో రాదా అని కూడా తెలిసిపోతుంది. ఇక దీనికి సంబంధించి మనకు వచ్చే నెల సంక్రాంతి కానుకగా రైతుల ఖాతాల్లోకి వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి ఎకరానికి పదిహేను వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం ఉందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో ఒకసారి ఈ లిస్టులో మీ పేరుందో లేదో తెలుసుకోండి. ఇంకా ఒకవేళ మీరు పంట అనేది నమోదు చేయించుకోకుండా ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మీరు నష్టపోయినటువంటి పంటనైతే మీరు నమోదు చేయించుకుంటేనే మీకు డబ్బులు వస్తుంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించి మీ యొక్క పంట నష్టాన్ని అనేది అంచనా వేయించుకోండి. మీకు దీన్ని బట్టి మీకు అమౌంట్ అనేది జమ చేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి దీని పట్ల రైతులందరూ కూడా ఒకసారి మీ వివరాలంటే చూసుకుని మీకు డబ్బులు వస్తుందో రాదా కూడా మీరు చెక్ చేసుకోండి.